Hi hello welcome back to Mom and Baby care tips. Caesarean delivery తర్వాత కానీ నార్మల్ డెలివరీ తర్వాత కానీ సో ఉమెన్స్కి కొంత డౌట్ అయితే వస్తూ ఉంటుంది. ఏంటంటే డెలివరీ తర్వాత డ్రై ఫ్రూట్స్ తినవచ్చా, ఒకవేళ తింటే ఎలాంటి డ్రై ఫ్రూట్స్ తినాలి అని డౌట్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో ఈ వీడియోలో సో ఆఫ్టర్ డెలివరీ తర్వాత అంటే సిజేరియన్ డెలివరీ అయినా నార్మల్ డెలివరీ అయిన తర్వాత అయినా ఎలాంటి డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి, ఎప్పటి నుంచి తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. సో ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సో నార్మల్గా ఆఫ్టర్ డెలివరీ తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేవి తినవచ్చు. ఎందుకంటే సో ఈ డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల సో ఇందులో కొన్ని పోషక విలువలు ఉండడం వల్ల సో మనము డెలివరీ తర్వాత బాగా బ్లడ్ లాస్ అయి ఉంటాము కదా, సో బ్లడ్ ఇంక్రీజ్ అవ్వడానికి కూడా మనకి ఈ డ్రై ఫ్రూట్స్ యూజ్ అవుతుంది. అండ్ బేబీ ఎదుగుదలకి చాలా యూజ్ అవుతుంది, మనం తొందరగా కోలుకోవడానికి యూజ్ అవుతుంది, బేబీ మంచిగా వెయిట్ గెయిన్ అవ్వడానికి కూడా ఈ డ్రై ఫ్రూట్స్ అయితే చాలా యూజ్ అవుతాయి అన్నమాట. సో మరి ఎలాంటి డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలనేది సో ఇప్పుడు తెలుసుకుందాం. సో ఈ డ్రై ఫ్రూట్స్లలో విటమిన్స్, ఖనిజాలు, కొవ్వులు చాలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఏంటి అంటే మనము రికవరీ ఫాస్ట్గా అవ్వడానికి మనకి చాలా యూజ్ అవుతాయి. సో మనం తినవలసిన డ్రై ఫ్రూట్స్ ఏంటి అంటే సో ఫస్ట్ వచ్చేసి బాదం. ఈ బాదంలో ప్రోటీన్లు, కాల్షియం అండ్ విటమిన్ ఈ ఉంటుంది. ఇది బేబీ ఎదుగుదలకి అండ్ మీ మీకు కూడా చాలా మంచిది అన్నమాట. ఎందుకంటే మీరు బేబీకి ఫీడ్ చేస్తారు కాబట్టి పాల ద్వారా బేబీకి వెళ్తుంది కాబట్టి బేబీకి చాలా మంచిగా ఇంప్రూవ్ అవ్వడానికి కూడా ఈ బాదం పప్పు చాలా యూజ్ అవుతుంది. ఇక next walnut, omega three fatty యాసిడ్లు మెదడులోని ఆరోగ్యానికి చాలా తోడ్పడుతూ ఉంటాయి అన్నమాట. సో దాంతోపాటు మనకి డెలివరీ తర్వాత కొంచెం డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది. సో అట్లాంటప్పుడు మన కడుపులో మంటను తగ్గించడానికి కూడా సో ఈ వాల్నట్ అనేది చాలా చాలా యూజ్ అవుతుంది అన్నమాట. ఇక నెక్స్ట్ ఖర్జూరాలు. సో ఈ ఖర్జూరాల్లో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల సో మనకి బ్లడ్ని మనం చాలా లాస్ అయి ఉంటాం కాబట్టి సో బ్లడ్ ఇంక్రీజ్ అవ్వడానికి కూడా సో ఖర్జూర చాలా చాలా యూజ్ అవుతుంది. అండ్ అలా అలాగే అత్తిపండు, సో అత్తిపండు అండ్ ఎండు ద్రాక్ష ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మీకు మీ బిడ్డకు ఇద్దరికి మంచిది కాబట్టి సో హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.